విజయవాడ సింగ్నగర్లో వరద సహాయక చర్యలకు సంబంధించిన వివరాలు మా ప్రతినిధి కనకారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ సింగ్నగర్ ప్రాంతంలో అనేక కాలనీలు నీట మునగడంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. నిద్ర ఆహారాలు లేకుండా అనేక మంది అవస్థలు పడ్డారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు 3 గంటలు పూడ్చివేయడంతో బుడమేరు నుంచి వచ్చే వరద అయితే క్రమంగా తగ్గింది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ కాలనీలన్నీ తేరుకున్నాయి. ఇప్పటికే పూర్తిగా నీరైతే తగ్గిపోయిన పరిస్థితి ఉంది. అయితే స్థానికులకి ఈ వారం రోజుల పాటు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం అందింది, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో కొంతమంది స్థానికులు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఈ వారం రోజుల పాటు ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సహాయం అందింది?
ఫుడ్ అవి వచ్చినాయి, ఫుడ్ వచ్చినాయి. మార్నింగ్ ఏమి ఇవ్వలేదు, ఆఫ్టర్నూన్ నుండి ఇచ్చేవాళ్ళు. పర్లేదు, బాగానే చేశారు.
డ్రోన్ల సహాయంతో కానీ హెలికాప్టర్ సహాయంతో కూడా మీ దగ్గరికి వచ్చి మీకు ఫుడ్ అందజేశారు. ఇదంతా మీకు ఎలా అనిపించింది? మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొన్నారా?
హెలికాప్టర్లో కూడా ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ దాకా వచ్చి రోజు మమ్మల్ని చూశారు. పులిహోర పొట్లాలు అన్నీ అందించారు. ఈరోజు పాలు, వాటర్ కూడా వచ్చాయి మాకు. హ్యాపీగా ఉన్నాం.
ఇది అమ్మ చెప్పండి, ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సహాయం అందింది ఈ వారం రోజుల పాటు? మీరు ఎలా, అంటే ఇది కొత్త అనుభవం, గతంలో ఎప్పుడు ఇలాంటి చూడకపోయి ఉంటారు, మీకు ఎలా?
ఎంత కష్టం వచ్చినా సమర్థుడిగా చంద్రబాబు నాయుడు గారు అన్ని సౌకర్యంగా చేశారు. ఒక్క మాట ఏమి ఇవ్వాలి అన్నవి ఇచ్చారు. కష్టకాలంలో కష్టం అనేది ఎదురుగా కనబడుతున్న ఫుడ్ కానీ వాటర్ కానీ అన్నీ సప్లై చేసి ఆయన సమర్థుడైన వారుగా తెలుసు అందరికీ తెలియజేశారు.
మీకు అలాగే తాగునీరు కూడా ఈ ప్రాంతంలో రాకపోతే మీకు తాగునీరు అందించారు. అదే మీ వాడికి కూడా సంబంధించి మీ బోర్ల నుంచి వచ్చే వాటర్ సక్రమంగా లేదు, తర్వాత మీకు ఈ ట్యాంకుల ద్వారా పంపిణీ చేస్తున్నారు. ఇవన్నీ చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి, పర్వాలేదు, బాగానే పర్వాలేదు. బాగానే
ఫుడ్ ఇవన్నీ మీకు ప్రభుత్వం అందజేసిందా? మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
ఇచ్చారండి, ఇచ్చారు, ఫుడ్ ఇచ్చారు, పాలు ఇచ్చారు, బాటిల్స్ ఇచ్చారు, మంచినీళ్ళు, పులిహార అట్లాంటిది ఇచ్చారండి. ఉప్మా అంటే పొద్దుట పూట ఇచ్చారు.
ఈ డ్రోన్ల ద్వారా హెలికాప్టర్ల ద్వారా కూడా మీకు అందించారు.
మాకు హెలికాప్టర్ నుంచి బిస్కెట్లు, మంచినీళ్ళు దింపారండి. తర్వాత కింద కూడా పాలు, వాటరు, తర్వాత అన్ని బిస్కెట్లు, క్యాండిల్స్ అన్నీ వచ్చినాయండి. ఇప్పుడు మీరు వాటర్ కూడా వచ్చింది. ఇంకా మాకు ఇబ్బందిగా ఏం లేదు, కానీ కష్టమైతే వచ్చింది, కానీ మా ఏమి ఇబ్బంది పడలేదు.
ఇది వరద ప్రాంత ప్రజలు చెబుతున్న విషయాలు. ఈ ఒక ప్రభుత్వం నుంచి మాకు అన్ని విధాలుగా సపోర్ట్ అయితే అందిందని చెప్పేసి మంచినీరు కానీ, ఆహార పదార్థాలు కానీ, దీంతోపాటు బిస్కెట్లు, పాలు, క్యాండిల్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వం అందజేసిందని చెప్పి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా తమ బోర్ల నుంచి వచ్చే నీరు కలుషితం కావడంతో ప్రభుత్వమే ట్యాంకుల ద్వారా సరఫరా చేస్తుందని చెప్పేసి స్థానిక ప్రజలు చెబుతున్నారు. అదేవిధంగా నిత్యావసర సరుకుల పంపిణీ కూడా ప్రభుత్వం ప్రారంభించింది. ఈ రోజు సాయంత్రానికి కానీ రేపు కానీ ఈ ప్రాంతంలో కూడా నిత్యావసర సరుకులు అనేవి పంపిణీ చేసే కార్యక్రమం ప్రభుత్వం చేయనుంది. అయితే దీంతో పాటు రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీ నుంచి పెద్ద ఎత్తున పారిశుద్ధ్య కార్మికులు కూడా విజయవాడ చేరుకున్నారు. ఫైర్ ఇంజన్ల సహాయంతో ఏదైతే బురద చేరిందో ఆ బురద అన్నింటినీ కూడా ఇళ్ల నుంచి కడుగుతున్న పరిస్థితి ఉంది. దీంతో పాటు పారిశుద్ధ్య కార్మికులు కూడా బ్లీచింగ్ చల్లడం కానీ, వరద అనంతరం ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కోకుండా ప్రజలకైతే రక్షణ చర్యలుగా వాళ్ళు కూడా పనులు ప్రారంభిస్తున్న పరిస్థితి ఉంది. ఇది తాజా పరిస్థితి. కేర్మేడ్ సోమేష్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.